శారీస్ మీద, బ్లౌజెస్ మీద, పిల్లల డ్రెస్సుల మీద ఆయిల్ మరకలు ఇలా పడ్డాయి అనుకుంటే ఈ మరక అయితే ఇలాగే ఉంటుంది, పోదు. సో మనకి ఈ ఆయిల్ మరక ఇలా పడగానే మనం వెంటనే ఏదైనా ఇంట్లో మనం యూజ్ చేసుకునే పౌడర్ ఉంటుంది కదా, సో ఈ పడ్డ మరక మీద చాలా థిక్గా వేసుకోవాలండి. ఒక టూ లేయర్స్ అట్లా ఉన్నట్టు వేసేసుకోవాలి, చాలా డార్క్గా, లైట్గా కాదు, మంచిగా మందంగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది అంతా పీల్ చేసుకుంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, ఈ తడి తడిగా ఇలా అదంతా మంచిగా.
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా పౌడర్ని గట్టిగా పట్టేసుకుంటుందండి క్లాత్కి. సో మనం ఆ పౌడర్ని అంతా తీసేయాలి. దేంతో అయినా గట్టి వస్తువుతో, మనం హ్యాండ్తో రాకపోతే స్పూన్తో కానీ దేంతో అయినా గట్టిగా ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నట్టు క్లీన్ చేసేసుకోవాలండి. మనకి ఆయిల్ మరకలు అంతా పోతాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మా పాప ఫ్రాక్ అండి, చూడండి మొత్తం పోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఆయిల్ మరకలు ఈజీగా పోతాయి మనం ఒక పౌడర్ వేసేసుకుంటే. చూడండి ఎంత నీట్గా పోయిందో, ట్రై చేయండి, ఇది వెరీ యూస్ఫుల్ అండి.
టీ షర్ట్తో స్కార్ఫ్ చేయడం ఎలాగో మీకు తెలుసా? బయట చాలా ఎండలు ఉన్నాయి కానీ మన దగ్గర స్కార్ఫ్ లేదు. అలాంటప్పుడు మనం ఒక టీ షర్ట్ తీసేసుకోవాలి. అంటే కాలర్ లేని ఒక టీ షర్ట్ తీసుకొని ఆ టూ హ్యాండ్స్తో గట్టిగా ముడేసేసుకోవాలండి. ముడేసేసుకున్న తర్వాత మనకి కింద టూ లేయర్స్ లాగా వస్తాయి. ఇప్పుడు నేను చూపించే విధంగా మీరైతే గట్టిగా లాగేసుకోండి. నేను చూడండి చాలా స్లోగా నీట్గా చూపిస్తున్నాను మీకు అర్థమయ్యేలాగా. చూడండి, అలా లాగేసుకున్నామంటే అంతే, మనకి స్కార్ఫ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఇక్కడ ఉల్టా తీసుకున్నాను. మీరు ఫస్టే ఉల్టా తీసుకొని స్ట్రైట్ వచ్చేలాగా చేసేసుకుంటే టీషర్ట్ అయిపోతుంది. చూడండి, స్కార్ఫ్ అయితే రెడీ అయిపోయింది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి అండి, ఇప్పుడు మనకి పిల్లల డ్రెస్సెస్ మీద కానీ, స్కూల్ డ్రెస్సెస్ మీద కానీ, మన శారీస్ మీద కానీ, షర్ట్స్ మీద కానీ మనకి పెన్ మరకలు అయితే పడుతూ ఉంటాయి కదా. పిల్లలైతే ఇంకా మరీ నువ్వు చెప్పలేము. సో ఆ పెన్ మరకలు మనం ఎంత ఉతికినా కానీ, వాషింగ్ మిషన్లో వేసినా కానీ పోవు, అలాగే ఉండిపోతాయి. సో అవి ఎలా పోగొట్టాలంటే చాలా చిన్న ట్రిక్ అండి, ఏం లేదు. మనకి ఎక్కడైతే పెన్ మరకలు పడతాయో ఆ పెన్ మరకల మీద మనం ఒక డెటాల్ డ్రాప్స్ అయితే వేయాలి అండి. చూడండి, ఇది మా పాప ఫ్రాక్ అండి, పెన్ మరకలు పడ్డాయి. సో దానిపైన నేను ఏం వేస్తున్నానంటే డెటాల్ అండి, కొంచెం మంచిగా పోసుకోవాలి డెటాల్. పోసుకున్న తర్వాత మన ఇంట్లో ఏదైనా పాత టూత్ పేస్ట్ బ్రష్ ఉంటుంది కదా, లేకపోతే ఇంకా వేరే బ్రష్ ఏదైనా, సో మనకి బ్రష్ అయితే ఈజీగా దొరుకుతుంది ఇంట్లో. సో మనము డెటాల్ వేసుకున్న చోట బ్రష్తో మంచిగా రబ్ చేసుకోవాలండి. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా పోతుందండి మనకి ఆ మరకలు అనేటివి. చూడండి పోయింది మా పాప ఫ్రాక్ మీద, చూడండి నీట్గా పోయింది. మీరు కూడా ట్రై చేయండి.
జర్నీ చేసినప్పుడు వామిటింగ్ సెన్సేషన్ అయితే వస్తుంది. కార్లో కానీ బస్సులో కానీ వెళ్ళినప్పుడు చాలామందికి పడదు, అప్పుడు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది కదా. సో అందరూ చాలామంది నిమ్మకాయని క్యారీ చేస్తారు, అదే లెమన్ని క్యారీ చేస్తారు కదా. సో నిమ్మకాయ ఎవ్రీ టైం అనేది దొరకదు మనకి. సో అలాంటప్పుడు అలాంటి సిచ్యువేషన్లో మనం ఒక కర్చీఫ్లో కొన్ని బియ్యం అయితే వేసుకోవాలండి. కొన్ని బియ్యం అన్ను ఒక నాలుగైదు ఆర్తి కర్పూరం అండి, మనము అది వేసేసుకొని ఇలా ముడిలా కట్టేసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసేసుకొని మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా వామిటింగ్ సెన్సేషన్ వచ్చినప్పుడు మనము హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడంటే అప్పుడు తీసుకొని ఇలా స్మెల్ చూసుకుంటే మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది రాదు, తగ్గిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, అగ్గిపెట్టె టిప్ అండి. అగ్గిపెట్టె టిప్ ఏంటి అనుకుంటున్నారా? మనకి అగ్గిపెట్టె తడిచిపోతూ ఉంటుంది పూజ చేసేటప్పుడు, ఆయిల్ మరకలు అంటుతూ ఉంటాయి. సో అది ఎంత గీకినా కానీ మనకి మళ్ళీ మంట అయితే రాదు కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఏం లేదండి, చాలా చాలా చిన్న ట్రిక్ యూస్ చేసుకుంటే మనం అగ్గిపెట్టెని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగా అంటే ఇప్పుడు నేను ఇక్కడ గోధుమ పిండి చూపిస్తున్నాను కదా. గోధుమ పిండి కాకపోయినా మీ ఇంట్లో ఏదైనా వేరే పిండిలు, మైదా పిండో గోధుమ పిండి ఏ పిండి అయినా లేదు అనుకుంటే ఇంట్లో ఫేస్కి వేసుకునే పౌడర్ అయినా కానీ మీరు ఎక్కడైతే తడిచిందో, ఆయిల్ మరకలు అయితే ఎక్కడైతే పడ్డాయో అక్కడ ఇలా పిండిని అయితే ఇలా మంచిగా రబ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను చూడండి, నేను గోధుమ పిండిని యూస్ చేశాను. రబ్ చేసుకున్న టూ మినిట్స్ తర్వాత మనం మంచిగా దులిపేసుకోవాలండి. ఆ పౌడర్ లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవడమే అంతే. ఇప్పుడు ట్రై చేసి చూద్దాము. చూడండి, నేను ఇప్పుడు ఒక పుల్ల తీసుకొని వెలిగిస్తున్నాను. చూడండి వెలిగింది చూసారా? ఆల్రెడీ తడి తడిచిన అగ్గిపెట్ట, ఆయిల్ మరకలు పడ్డ అగ్గిపెట్ట పౌడర్ వేసి దులిపిన తర్వాత టూ మినిట్స్కి మనం ఇలా రీయూస్ చేసుకోవచ్చు. ఈ చిన్న ట్రిక్తో మనం ఈ టిప్ని అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.